బూమ్రా అదరగొట్టాడు. చకచకా వికెట్లు తీసి పైచేయి సాధించే అవకాశం కల్పించాడు. కానీ కింది వరుస బ్యాటర్లతో ఎక్కువ పరుగులు చేయించి పట్టు కోల్పోయే బలహీనతను భారత్ విడిచిపెడితేనా? ఫలితంగా ఇంగ్లీష్ జట్టు ఉన్నంతలో మెరుగైన స్కోరే చేసింది. అనంతరం బ్యాటింగ్లో తగిలిన ఎదురు దెబ్బలను తట్టుకుని చివరికి కొంచెం మెరుగైన స్థితిలోనే ఆట ముగించినా దీంతో సంతృప్తి చెందే పరిస్థితి లేదు. మ్యాచ్లో ఆధిపత్యం చెలాయించాలంటే మూడో రోజు నిలవడం ఎంతో కీలకం. రోజంతా ఆడితే తప్ప చెప్పుకోదగ్గ ఆధిక్యం సొంతం కాదు. పరిస్థితులు ఉదయం పూట పేసర్లకు బాగా అనుకూలిస్తున్న నేపథ్యంలో ఆరంభంలో ఆర్చర్ దళాన్ని కాచుకోవడం పెద్ద సవాలే. ఆ గండాన్ని గట్టెక్కితేనే లార్డ్స్ టెస్టులో భారత్ పైచేయి సాధించగలదు. 1-1తో సమంగా ఉన్న సిరీస్లో పైచేయి సాధించాలని పట్టుదలతో ఉన్న భారత్, ఇంగ్లాండ్ లార్డ్స్లో హోరాహోరీగా తలపడుతున్నాయి. మ్యాచ్లో ఆధిపత్యం చేతులు మారుతూ సాగుతోంది. 251/4తో రెండో రోజు తొలి ఇన్నింగ్స్ కొనసాగించిన ఇంగ్లాండ్ 387 పరుగులకు ఆలౌటైంది. Jasprit Bumrah సిరీస్లో రెండో 5 వికెట్ల ప్రదర్శన చేశాడు. జో రూట్ సెంచరీ పూర్తి చేయగా జేమీ స్మిత్, బ్రైడన్ కార్స్ అర్ధశతకాలతో జట్టుకు మెరుగైన స్కోరునందించారు. అనంతరం బ్యాటింగ్ ఆరంభించిన భారత్ రెండో రోజు ఆట చివరికి 145/3తో నిలిచింది. రాహుల్ చక్కగా బ్యాటింగ్ చేస్తున్నాడు. అతడికి తోడుగా పంత్ క్రీజులో ఉన్నాడు. తొలి రెండు టెస్టుల్లో తిరుగులేని ఆధిపత్యం ప్రదర్శించిన భారత బ్యాటర్లు లార్డ్స్లో ఎలాంటి ప్రదర్శన చేస్తారా అని చూస్తే ఇక్కడ అంత తేలిక కాదని ఆరంభంలోనే అర్థమైపోయింది. తొలి ఓవర్లోనే 3 ఫోర్లు కొట్టి యశస్వి జైస్వాల్ ఊపు మీద కనిపించాడు. కానీ తర్వాతి ఓవర్లోనే అతడిని పెవిలియన్కు పంపించేశాడు ఆర్చర్. బంతి ఎడ్జ్ తీసుకుని స్లిప్లో బ్రూక్ చేతిలో పడింది. అయితే మరో ఓపెనర్ రాహుల్ మాత్రం గొప్ప పట్టుదలతో క్రీజులో నిలిచిన ఇన్నింగ్స్ను చక్కదిద్దాడు. అతడికి తోడైన కరుణ్ నాయర్ దూకుడుగా బ్యాటింగ్ చేశాడు. సిరీస్లో పెద్ద స్కోర్లు చేయకపోయినా కరుణ్లో ఆత్మవిశ్వాస లోపం కనిపించలేదు. ఇంగ్లీష్ బౌలర్లను సమర్థంగా ఎదుర్కొంటూ స్కోరు బోర్డును ముందుకు నడిపించాడు. అర్ధశతకం దిశగా దూసుకెళ్తున్న అతడికి ఇంగ్లాండ్ కెప్టెన్ స్టోక్స్ బ్రేక్ వేశాడు. ఆ తర్వాత రాహుల్కు శుభ్మన్ తోడయ్యాడు. ఇద్దరూ వికెట్ ఇవ్వకూడదన్న పట్టుదలతోనూ ప్రదర్శించారు. భారత్ 2 వికెట్లతోనే రోజును ముగించేలా కనిపించింది. కానీ సిరీస్లో పరుగుల వరద పారిస్తున్న భారత కెప్టెన్ ఈసారి తక్కువ స్కోరుకే పరిమితమయ్యాడు. గిల్ను వోక్స్ అవుట్ చేసి ఇంగ్లండ్ను సంబరాల్లో ముంచెత్తాడు. ఆఖర్లో ఒకట్రెండు వికెట్లు పడగొడితే మ్యాచ్పై పట్టు లభిస్తుందని ఇంగ్లీష్ బౌలర్లు గట్టిగానే ప్రయత్నించారు. కానీ రాహుల్, పంత్ అవకాశం ఇవ్వలేదు. వేలి గాయంతో వికెట్ కీపింగ్కు దూరమైన పంత్ బ్యాటింగ్కు వచ్చి అభిమానులకు ఉపశమనాన్ని ఇచ్చాడు. తనదైన శైలిలో షాట్లు ఆడి అలరించాడు. రెండో రోజు ఆటను భారత్ కొంచెం సంతృప్తికరంగానే ముగించింది.
అంతకు ముందు 251/4తో తొలి ఇన్నింగ్స్ను కొనసాగించిన ఇంగ్లండ్ను బూమ్రా ఆరంభంలోనే గట్టి దెబ్బే తీసినా ఆ జట్టు అనుకున్న దానికంటే ఎక్కువ స్కోరే చేసింది. 5 పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద సిరాజ్ బౌలింగ్లో జేమీ స్మిత్ ఇచ్చిన తేలికైన క్యాచ్ను స్లిప్లో రాహుల్ వదిలేయడంతో భారత్ మూల్యం చెల్లించుకుంది. అతను అర్ధ శతకం సాధించాడు. దిగువ వరుస బ్యాటర్లకు కళ్లెం వేయలేని బలహీనతను సొమ్ము చేసుకుంటూ బ్రైడన్ కార్స్ కూడా అర్ధ సెంచరీ కొట్టాడు. దీంతో ఇంగ్లండ్ సంతృప్తిగానే ఇన్నింగ్స్ను ముగించింది. రెండో రోజు మొత్తం 29.3 ఓవర్ల బ్యాటింగ్ చేసిన ఇంగ్లండ్ 6 వికెట్లు కోల్పోయి 136 పరుగులు చేసింది. తొలి రోజు పెద్దగా ప్రభావం చూపలేకపోయినా బూమ్రా రెండో రోజు మాత్రం అదరగొట్టాడు. ఉదయం ఆటంతా అతడిదే. ఓవర్నైట్ బ్యాటర్ స్టోక్స్ను బూమ్రా బౌల్డ్ చేశాడు. స్టోక్స్ ముందు రోజు స్కోరుకు 5 పరుగులే జోడించాడు. గురువారం 99 పరుగులపై నిలిచిన రూట్ శుక్రవారం వెంటనే సెంచరీ పూర్తి చేసినా ఎక్కువసేపు నిలవలేకపోయాడు. బూమ్రా అతన్ని అద్భుతమైన బంతితో బౌల్డ్ చేశాడు. మరోవైపు వోక్స్ సైతం బూమ్రా బంతికి తాళలేక బౌల్డ్ కావడంతో ఇంగ్లండ్ 271/7తో పతనం దిశగా సాగుతున్నట్లు అనిపించింది. కానీ ఈ దశలో జేమీ స్మిత్, కార్స్ జోడీ కీలక భాగస్వామ్యంతో ఇంగ్లండ్ను ఆదుకుంది. ఆరంభంలోనే అవుటయ్యే ప్రమాదం తప్పించుకున్న స్మిత్ ఈ అవకాశాన్ని పూర్తిగా ఉపయోగించుకున్నాడు. ఇద్దరూ ధాటిగా ఆడుతూ స్కోరు బోర్డును పరుగులు పెట్టించారు. లంచ్కు ఇంగ్లండ్ 353/7తో నిలిచింది. అయితే విరామం తర్వాత భారత బౌలర్లు పుంజుకున్నారు. చకచకా 3 వికెట్లు తీసి ఇంకో 34 పరుగులకే ఇన్నింగ్స్ను ముగించారు. భీకర ఫామ్లో ఉన్న England senior batter Joe Root మరో ఘనతను అందుకున్నాడు. టెస్టు శతకాల్లో అతను భారత దిగ్గజ బ్యాటర్ రాహుల్ ద్రవిడ్ను దాటేశాడు. శుక్రవారం భారత్తో మూడో టెస్టులో రూట్ తన 37వ శతకాన్ని అందుకున్నాడు. అత్యధిక టెస్టు శతకాలు సాధించిన బ్యాటర్లలో అతను ఆస్ట్రేలియా బ్యాటర్ స్టీవ్ స్మిత్తో సమానంగా ఐదో స్థానంలో ఉన్నాడు. సచిన్ టెండూల్కర్ 51 శతకాలతో అగ్రస్థానంలో ఉండగా కలిస్ 45, పాంటింగ్ 41, సంగక్కర 38 తర్వాత స్థానాల్లో కొనసాగుతున్నారు. విషయం ఏంటంటే ద్రవిడ్ పేరు మీద మరో రికార్డును కూడా శుక్రవారమే దాటాడు రూట్. టెస్టుల్లో అత్యధిక క్యాచ్లు అందుకున్న ఫీల్డర్గా ద్రవిడ్ 210 ఘనతను అధిగమించాడు. కరుణ్ నాయర్ క్యాచ్ అందుకుని రూట్ 211 రికార్డు నెలకొల్పాడు.